పంచాంగం బాగా పరిశోధించాడు. మహాత్మా, దక్షారామానికి వెళ్ళడానికి అక్కడ స్థిరంగా ఉండి తద్వారా భీమేశ్వర కటాక్షం పొంది దానివల్ల కాశీ నివాస యోగ్యత పొంది మోక్షం పొందడానికి మంచి ముహూర్తం పెడుతున్నాను. గర్గుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడనమాట, తెల్లవారుజామున గృహప్రవేశము గ్రామప్రవేశము మంచిది అన్నాడు ఆయన. ప్రాతకాల ముహూర్తం మంచిదన్నాడు. ఎవరు? గర్గుడు. అది గార్గ్య సిద్ధాంతం అంటారు. గార్గ్య సిద్ధాంతమతముషఃకాలకలన శకునమూనుట యది బృహస్పతి మతంబు విప్రజనవాక్యమరయంగ విష్ణుమతము సర్వసిద్ధాంతమభిజిత్తు సమ్మతముగు. ఒక్కొక్కరిది ఒక్కో సిద్ధాంతం. గర్గుడు తెల్లవారుజాము ముహూర్తం మంచిది అన్నాడు, బ్రాహ్మీ ముహూర్తం మంచిది. బృహస్పతి ఏమన్నాడు, ముహూర్తం కంటే శకునం మంచిది, మంచి శకునం చూసుకుని వెళ్ళు అన్నాడు. దిక్కుమాలిన దేవతతో ఎదురు రాకుండా ఓ నైటీ వేసుకుని చండాలంగా ఓ మంచి ముహూర్తంలో శకునం బాగుంటే మంచిది అన్నాడు. అంటే బృహస్పతి ముహూర్తం కంటే దేనికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాడు? శకునమునకు. అందుకే నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు